ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కొమ్మనబోయిన సైదులు యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తూము నవీన్, నూకల మధు, వికాస్, సురేష్, కార్తిక్, అభిలాష్, రమేష్, శ్రీధర్, అనిల్, శంకర్, నవీన్, వినోద్, శ్రీనివాస్, సురేష్, శివ, మోహన్, సంతోష్, శ్రీకాంత్, శేఖర్, శోభన్, బాలు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే మేమెంతో మాకు వాటా అనే విధంగా అణగారిన వర్గాల కోసము ఓబీసీ రిజర్వేషన్ అమలు చేయాలి, వాళ్ళకి సామాజిక న్యాయం కావాలి, వాళ్ళందరూ కూడా ఆర్థికంగా విద్యా రాజకీయ రంగాల్లో సమానత్వం సమాన అవకాశం కల్పించే ఒక అంశంతో పిలుపునిచ్చిండో ఆ పిలుపుతోటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆలోచన ప్రకారము మరి గొల్ల కురుమల యాదవులకు మరి తెలంగాణలో ఒక మంత్రి పదవి అని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా 2 ఎమ్మెల్సీ పదవులు అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టో చెప్పిన విధంగా ఎస్ఎన్టీ రిజర్వేషన్ను అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా, గొల్లకుర్మ విద్యార్థి సంఘాలుగా మేము గౌరవ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. గొల్లకుర్మ యాదవులకు ఖచ్చితంగా మంత్రివర్గంలో ఒక స్థానం కేటాయించాలి, 2 ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలి. అదేవిధంగా పార్టీ పదవుల్లో కూడా మరి ఉస్మానియా విద్యార్థి నాయకులకు కూడా నామినేట్ పదవులు కూడా రాజకీయ ప్రాధాన్యత చోట కూడా వాళ్ళకు పదవులు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాబోయే కమిటీలలో జిల్లా డీసీసీ పదవుల్లో కూడా.